విద్యుత్ సమస్యలపై వినియోగదారుల ఫిర్యాదు చేసిన విద్యుత్ సిబ్బంది పట్టించుకోకుండా కాలయాపన చేస్తుంటే విద్యుత్ వినియోగదారుల సమస్యల పరిష్కారానికి ఏర్పాటు చేసిన న్యాయస్థానాన్ని ఆశ్రయించి సమస్యలను పరిష్కరించుకోవాలని తూర్పు ప్రాంత విద్యుత్ పంపిణీ సంస్థ లోక్ అదాలత్ చైర్పర్సన్ విశ్రాంత న్యాయమూర్తి డాక్టర్ బి సత్యనారాయణ అన్నారు. అశోక్ నగర్ లో ఉన్న విద్యుత్ కార్యాలయంలో శుక్రవారం జరిగిన విద్యుత్ వినియోగదారుల సమస్యల పరిష్కార వేదికలో చైర్పర్సన్ సత్యనారాయణ పాల్గొన్నారు. ఈ వేదికలో ఆయన మాట్లాడుతూ విద్యుత్ సిబ్బంది తమ సేవలను సక్రమంగా నిర్వహించకపోయినా వినియోగాన్ని సమస్య నిర్ణీత కాల వ్యవధిలో పరిష్కరించని పరిస్థితిలో బాధితులు న్యాయం కోసం తమకు సంప్రదించాలన్నారు. విద్యుత్ వినియోగదారుడికి బిల్లులో తేడాలున్న విద్యుత్ కేబుల్ సమస్యలు, ట్రాన్స్ఫార్మర్ మరమ్మతులు, వోల్టేజ్ సమస్యలు, అదనపు లోడ్ మంజూరు, విద్యుత్ సర్వీస్ యాజమాని పేరు మార్పు, కేటగిరీ మార్పిడి వంటి సమస్యలను వినియోగదారులు ఆన్లైన్ ద్వారా సీజీఆర్ఎఫ్ కి ఫిర్యాదు చేసి పరిష్కరించుకోవాలని సత్యనారాయణ వినియోగదారులకు విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో పలువురు వినియోగదారులు తమ సమస్యను వినతి పత్రం ద్వారా అందజేశారు. ఈ కార్యక్రమంలో వి జనార్దన్ రావు, రాయసం సురేంద్ర కుమార్, ఏలూరు ప్రాంత విద్యుత్ సిబ్బంది పాల్గొన్నారు.
సో మేము చెప్పేటువంటి దానికి సమాధానం ఏంటంటే, ఎలక్ట్రిసిటీ సంబంధించినటువంటి కన్జ్యూమర్స్కి ప్రత్యేకంగా కోర్టు అనేటువంటిది డిపార్ట్మెంటు యొక్క ప్రెమిసెస్లోనే ఒక కోర్టు అనేది ఏర్పాటు చేయడం జరిగింది. అలా అని చెప్పి డిపార్ట్మెంట్ వ్యక్తులు కాదు మేము, కన్జ్యూమరు కూడా పార్టీసే. వాళ్ళిద్దరి మధ్య డిస్ప్యూట్ వస్తే వాళ్ళ యొక్క డిస్ప్యూట్ని రిజాల్వ్ చేయడానికి ఏర్పడినట్టు ఒక కోర్టు ఇది. సో కాబట్టి డిపార్ట్మెంట్లో ఉన్నటువంటి సమస్యలకి డిపార్ట్మెంట్కి అనుకూలంగా తీర్పు చెప్తారనేటువంటి ఒక అభిప్రాయం అనేటువంటి చాలామందిలో ఉంది. సో అది కొంచెం క్లారిఫికేషన్ మేము ఇవ్వాల్సిన బాధ్యత మాకు ఉంది కాబట్టి ఈరోజు కూడా ఈ ప్రెమిసెస్లో పెట్టాం. ఇది ఎలక్ట్రిసిటీ సంబంధించిన ప్రెమిసెసే, కానీ కన్జ్యూమర్స్ ఇక్కడ కనెక్ట్ అవుతారు కాబట్టి, ఇక్కడికి వస్తారు కాబట్టి ఈ ప్రెమిసెస్లు పెట్టడం జరిగింది తప్ప డిపార్ట్మెంట్కి అనుకూలంగా పనిచేసే వ్యక్తులం కాదు. డిపార్ట్మెంట్కి ఏదైనా సమస్య వస్తే వాళ్ళు వేరే కోర్టుకు వెళ్ళాలి. కన్జ్యూమర్స్కి ఏదైనా సమస్య వస్తే మా కోర్టుకు రావచ్చు, కానీ డిపార్ట్మెంట్ సమస్య వస్తే వాళ్ళు జిల్లా కోర్టు స్థాయిలోనూ హైకోర్టు స్థాయిలోనూ వెళ్ళాలి. కానీ మా దగ్గరికి వాళ్ళు వచ్చి మా గ్రీవెన్స్ ఎలా ఉందండి, కన్జ్యూమర్ బిల్లు కట్టలేదు, కన్జ్యూమర్ ఇబ్బంది పెడుతున్నాడు అనేటువంటి గ్రీవెన్స్ ఏమైనా ఉంటే వాళ్ళు వేరే వేరే చోటుకు వెళ్ళాలి, కానీ మా దగ్గర రావాల్సిన అవసరం లేదు. ఆ ఫారం దానికి సంబంధించి కాదు. కాబట్టి కన్జ్యూమర్స్కి ఏదైనా ప్రాబ్లం వస్తే మా యొక్క ఫారంని ఆశ్రయించవచ్చు అని చెప్పి అందరికీ కూడా తెలియజేస్తున్నాం. ఒక సమస్య అనుకున్నాం, ముందుగా ఏదైనా సమస్య వచ్చినట్టయితే one nine one two toll free number అనేది ఉంటుంది, చాలామంది తెలుసు. ఇది విద్యుత్ బిల్లు వెనకాల ఉంటుంది, కావాలంటే చూసుకోండి, ఆ యొక్క బ్యానర్లో కూడా ఉంది. సో వన్ నైన్ వన్ టూకి కాల్ చేసుకున్నట్టయితే ఆ యొక్క కాల్ అనేది రికార్డ్ అవుద్ది. తద్వారా ఆ యొక్క సమస్యకు సంబంధించినటువంటి వివరాలన్నీ కూడా కాల్ సెంటర్కి వెళ్ళి తద్వారా ఆ యొక్క సంబంధించినటువంటి అధికారులకు వెళ్తారు. వాళ్ళ దగ్గరికి వెళ్తే ఆ యొక్క సమస్య పరిష్కారం అవుతుంది. ఒకవేళ పరిష్కారం కాకపోతే నెక్స్ట్ ఏం చేయాలన్నట్టయితే డైరెక్ట్గా మా యొక్క ఫారం అని అప్రోచ్ అవ్వచ్చు. సో మా అడ్రస్ బ్యానర్ మీద చూడండి, the chairperson consumer grievance redressal forum C G R F అంటాం, సీతమ్మధార, ఆ యొక్క అడ్రస్ కనుక ఉత్తర రూపంలో కానీ, అలాగే మెయిల్ అడ్రస్ కూడా దానిలో ఉంది. ఆ మెయిల్కి ఏపీఎస్ చైర్పర్సన్ సంబంధించినటువంటి ఈ యొక్క సీజీఆర్ఎఫ్ చైర్పర్సన్ అంటే నాకు వస్తుంది అది. సో ఈ చైర్పర్సన్కి సంబంధించినటువంటి మెయిల్ అడ్రస్ కూడా ఉంది. ఆ యొక్క బ్యానర్లో చూసుకుని ఆ అడ్రస్కి మెయిల్ చేసినట్టయితే ఆ రకంగా కూడా మాకు వస్తుంది. సో పోస్ట్లో పంపించుకోవచ్చు, మెయిల్ చేయొచ్చు, లేదంటే వాట్సాప్ ద్వారా కూడా మాకు ఆ యొక్క కంప్లైంట్ పంపించినట్టయితే దాన్ని మేము తీసుకుని దాన్ని రిజిస్ట్రేషన్ చేసి మీకు అక్నాలజ్మెంట్ పంపిస్తూ డిపార్ట్మెంట్ వాళ్ళ యొక్క అభ్యంతరాలు కూడా మేము తీసుకుని ఆ తర్వాత టెలికాన్ఫరెన్స్ ద్వారా హీరింగ్ అనేది కండక్ట్ చేస్తాం. జనరల్గా ఏంటంటే కోర్టులో కేసు వేసినట్టయితే కోర్టు దగ్గర మీరు వెళ్ళాలి, కానీ ఇక్కడ ఏంటంటే మీరు మీ ఇంటి దగ్గర నుంచే, మీ ఆఫీస్ నుంచే, మీ పొలంలోంచో లేకపోతే ఎక్కడున్నా అక్కడ సెల్ని ఉపయోగించుకుని వీడియో కాల్ అయితే వీడియో కాల్, వాయిస్ కాల్ అయితే వాయిస్ కాల్ ద్వారా మీ యొక్క సమస్యను మాకు చెప్పుకోవచ్చు. అలాగే డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా వాళ్ళ యొక్క ఆఫీస్ నుంచి లేదా వాళ్ళ ఫీల్డ్ ఎక్కడ ఉంటే వాళ్ళు అక్కడి నుంచి కూడా మాతో లింక్ తీసుకుని మాట్లాడడానికి అవకాశం అనేటువంటిది ఉంది. సో ఫిజికల్గా మా మీరు ఎవరు కూడా విశాఖపట్నం రావాల్సిన అవసరం లేదు. సో ఇది వీడియో కాన్ఫరెన్స్, టెలికాన్ఫరెన్స్ ద్వారా హీరింగ్ అనేది కండక్ట్ చేస్తాం. అంటే దానిలో ఏంటంటే మీ సమస్య మీరు చెప్తారు, డిపార్ట్మెంట్ వాళ్ళు అభ్యంతరాలు చెప్తారు, మేము రూల్ పొజిషన్ చూసుకుని ఆర్డర్ అనేటువంటిది ఇస్తాం. ఇది అరవై రోజుల్లో ఇవ్వడానికి మేము ప్రయత్నం చేస్తాం. విత్ ఇన్ సిక్స్టీ డేస్లో ఆర్డర్ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఆర్డర్ కాపీని కూడా మళ్ళీ మీకు పోస్ట్లో, వాట్సాప్ మెయిల్ ద్వారా కూడా మీకు మళ్ళీ పంపించేయడం కూడా జరుగుతుంది. మీకు అనుకూలంగా ఆర్డర్ వచ్చినట్టయితే ఆర్డర్ని ఇంప్లిమెంట్ చేయవలసిన బాధ్యత డిపార్ట్మెంట్ మీద ఉంటుంది. సో డిపార్ట్మెంట్ ఒకవేళ అలసత్వం చూపించి ఒకవేళ చేయకపోయినట్టయితే వాళ్ళ మీద డిపార్ట్మెంట్ యాక్షన్ తీసుకోవడానికి కూడా మాకు అధికారం అనేటువంటిది ఉంది. సో ఒకవేళ కనుక మా దగ్గర న్యాయం జరగకపోతే